మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ను సెలెక్ట్ చేసుకోండి.
బాలీవుడ్ నటి షెఫాలీ జరివాలా మరణించి 3 నెలలు కావస్తున్నా, ఆమె భర్త పరాగ్ త్యాగి ఆమె జ్ఞాపకాలను మర్చిపోలేకపోతున్నారు. భార్య బ్రష్తో పళ్లు తోముకుంటూ, ఆమె వస్తువులనే ఉపయోగిస్తూ జీవిస్తున్నానంటూ పరాగ్ తన హృదయవేదనను వెల్లడించారు. ఇది వారి ప్రేమకు నిదర్శనం. బతికున్నప్పుడు ఆమె చేయి వదల్లేదు, చనిపోయాక తన జ్ఞాపకాలను, గుర్తులను వదలడం లేదు. ఆమె జీవించినప్పుడే కాదు, మరణం తర్వాత కూడా తనని ప్రాణానికి ప్రాణంగా ప్రేమిస్తున్నాడు. కాంటాలగా సాంగ్ ఫేమ్ బాలీవుడ్ నటి షెఫాలీ జరివాలా మరణించి 3 నెలలు కావస్తున్నా ఆమెను క్షణమైనా మర్చిపోలేకున్నాడు భర్త, నటుడు పరాగ్ త్యాగి. అందుకే అణువణువునా ఉన్న ప్రేమను పచ్చబొట్టు రూపంలో హృదయంపై ఆమె ముఖచిత్రాన్ని పదిలంగా పరుచుకున్నాడు. భార్య దిండుపైనే నిద్ర. తాజాగా షెఫాలీ పరాగ్ త్యాగి అంటూ ఓ పాడ్కాస్ట్ ఛానల్ను ప్రారంభించాడు. ఇందులో మొదట తన సెల్ఫ్ ఇంటర్వ్యూ ఇచ్చాడు. పరాగ్ మాట్లాడుతూ, షెఫాలీ బ్రష్తోనే నా పళ్లు తోముకుంటున్నాను. తన దిండుపైనే నిద్రిస్తున్నాను. తన టీషర్ట్స్, shorts అన్నీ నా దగ్గరే ఉన్నాయి. వాటినెప్పుడూ నా పక్కనే పెట్టుకుంటున్నాను. అమెజాన్, ఫ్లిప్కార్ట్లో తను ఆర్డర్ చేసిన వస్తువులు ఇప్పటికీ డెలివరీ అవుతూనే ఉన్నాయి. ఆమె విడిచిన బట్టల్ని ఇంతవరకు ఉతకలేదు. అవి మరీ చిన్నగా ఉండటం వల్ల ధరించలేకపోతున్నాను. కానీ వాటిని కప్పుకునే ప్రతిరోజూ నిద్రిస్తున్నాను. సిపిఆర్ చేశా. షెఫాలీ చివరిరోజు మా సింబాను వాకింగ్కు తీసుకెళ్లమని నాకు చెప్పింది. బయటకు వెళ్లి వచ్చేలోపు అపస్మారక స్థితిలో పడి ఉంది. సిపిఆర్ కూడా చేశాను. రెండుసార్లు శ్వాస తీసుకుంది. ఆ వెంటనే కన్నుమూసింది అని చెప్పుకొచ్చాడు. యాంటీ ఏజింగ్ డ్రగ్స్ వల్లే షెఫాలీ మరణించిందన్న వార్తలను పరాగ్ కొట్టిపారేశాడు. తనెప్పుడూ డ్రగ్స్ వాడలేదని క్లారిటీ ఇచ్చాడు. కేవలం మల్టీ విటమిన్స్ టాబ్లెట్స్ తీసుకునేదని తెలిపాడు. చదవండి. మిడ్నైట్ ఎలిమినేషన్ కార్నర్ చేసి పంపించారు. నేరుగా సీక్రెట్ రూమ్కు. షెఫాలీ మరణం తర్వాత పరాగ్ త్యాగి ఆమె పట్ల చూపిస్తున్న అమితమైన ప్రేమ ఎందరినో కదిలిస్తుంది. ఆమె వస్తువులను, జ్ఞాపకాలను పదిలంగా ఉంచుకుంటూ జీవితాన్ని కొనసాగిస్తున్న ఆయన తీరు వారి బలమైన అనుబంధాన్ని గుర్తుచేస్తోంది.